నమస్తే, welcome to dot news. ఇప్పటి వరకు ఒక లెక్క, ఇప్పటి నుంచి మరో లెక్క. అన్ని పార్టీ అభ్యర్థుల నామినేషన్ల పర్వం ఒక పండుగను తలపించాయి. ఎటు చూసినా జన ప్రవాహం. ఎన్నికల తేదీ దగ్గర పడడంతో అభ్యర్థుల ప్రచారం ఇప్పుడు మరింత ఊపందుకుంటోంది. ఇంతవరకు అభ్యర్థుల మధ్య కన్ఫ్యూజన్తో సరిగ్గా ప్రచారం చేయని నేతలు కూడా ఉన్నారు. అలాంటి నేతలు ఇప్పుడు ఉన్న తక్కువ సమయంలో ఎలాంటి వ్యూహాలతో ముందుకు వెళ్తారో చూడాలి. సీఎం జగన్ ఎన్నికల షెడ్యూల్ వచ్చిన దగ్గర నుంచి ప్రజలతో ఏదో రూపంలో వారి మధ్య ఉంటూ వస్తున్నారు. మొదటగా సిద్ధం సభలు పెట్టి తన చరిష్మా ఏమాత్రం తగ్గలేదంటూ చెప్పే విధంగా ఈ 4 సభలు జరిగాయి. ఆ తర్వాత మేమంతా సిద్ధం సభలతో సీఎం జగన్ ఇడుపులపాయ నుంచి ఇచ్చాపురం వరకు 2188 కిలోమీటర్ల మేర బస్సు యాత్ర చేశారు. అందులో భాగంగా 16 బహిరంగ సభలను సైతం ఏర్పాటు చేసి అందులో పాల్గొని ప్రసంగించారు. సభలో ర్యాంప్ వాక్ సీఎం సభలకు హైలైట్గా నిలిచాయి. అలా ప్రజలకు అభివాదం చేస్తూ నడవడం అందరి మనసుల్లో నిలిచిపోయింది. ఇప్పుడు సీఎం జగన్ మరో వ్యూహంతో ముందుకు వస్తున్నారు. రెండో విడత ప్రచారం మొదలు పెట్టే ముందు మేనిఫెస్టో విడుదల చేసి వాటిని ప్రజలకు మరింత చేరువ చేసేందుకు 4 రోజుల పాటు ప్రతిరోజు 3 అసెంబ్లీ నియోజకవర్గాల్లో 12 బహిరంగ సభలకు ఏర్పాటు చేస్తున్నారు. ఈ సుడిగాలి పర్యటనతో సీఎం జగన్ తన మేనిఫెస్టోను ప్రజలకు మరింత దగ్గర చేయబోతున్నారు. గతంలో జరిగిన 4 సిద్ధం సభలు ఒకదానిని మించి మరొకటి గ్రాండ్ సక్సెస్ అయ్యాయి. ఇప్పుడు నిర్వహించే ఈ బహిరంగ సభలు సిద్ధం సభలను మించి ఉండేలా చేయాలని వైసీపీ భావిస్తోంది. ఇక tdp విషయానికి వస్తే చంద్రబాబు ప్రజాగళం పేరిట సభలను నిర్వహిస్తున్నారు. ఎన్డీఏ కూటమిలో భాగంగా ప్రచారం చేస్తూ వస్తున్నారు బాబు. కొన్ని నియోజకవర్గాల్లో పవన్తో కలిసి చంద్రబాబు ప్రచారం చేస్తూ మరోపక్క ఒంటరిగాను చేస్తున్నారు. ఎన్డీఏ కూటమి అధికారంలోకి వస్తే సూపర్ 6 గ్యారంటీ అంటూ ప్రచారం చేస్తున్నారు. ఒక పక్క వైసీపీ నాయకులు చేపట్టిన సభలకు ఎండను సైతం లెక్క చేయకుండా ప్రజలు భారీగా తరలి వస్తున్నారు. ఇక మరోవైపు tdp నిర్వహిస్తున్న సభలు రాత్రిపూట నిర్వహించడంతో ప్రజలు పెద్ద ఆసక్తి చూపించడం లేదని విశ్లేషకులు అంటున్న మాట. ఇక మరోవైపు సీఎం జగన్ tdp 2014లో ఇచ్చిన మేనిఫెస్టోపై బాణాలను ఎక్కుపెట్టారు. గతంలో కూటమి నేతలు 600 హామీలతో ఇచ్చిన మేనిఫెస్టోలో ఎన్ని అమలు చేశారంటూ ప్రతి సభలోనూ ప్రశ్నిస్తూ వస్తున్నారు సీఎం జగన్. ఇప్పుడు మరో మోసానికి 6 గ్యారంటీలతో ఎన్డీఏ కూటమి నేతలు తమ ముందుకు వస్తున్నారని, అలాంటి వారికి బుద్ధి చెప్పాలంటూ సీఎం జగన్ పిలుపునిచ్చారు. ఇక వైసీపీ నేతల ఆరోపణలకు సమాధానం చెప్పలేక కూటమి ఎదురుదాడినే నమ్ముకున్నట్లు చెబుతున్నారు. మరి ఈ హామీలపై జరుగుతున్న మాటల యుద్ధాన్ని ప్రజలు ఎంతవరకు విశ్వసిస్తారనేది ఇప్పుడు ఆసక్తికరంగా మారిన అంశం. గత హామీలను అమలు చేయని tdp ఇప్పుడు వైసీపీ అమలు చేస్తున్న పథకాలను విమర్శిస్తూనే అంతకు మించి ఎక్కువ ఖర్చు అయ్యే హామీలను ఇవ్వడాన్ని ఎలా సమర్థించుకుంటుందో చూడాలి మరి.
Please subscribe Dot News.